శారీస్ అయితే కొన్నేమో కేజీలో సేలు, కొన్నేమో మనకి ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవైతే మనకి కేజీలో సేలు కింద. ఇవైతే మనకి ఏంటి, 240 రూపీస్ ఒకటైతే ఇచ్చాడు. మనకి కేజీ అయితే 750 కిందికి వస్తుంది. ఒకవేళ ఒకటి తీసుకుంటే మాత్రం 240 రూపీస్ అనమాట శారీ. శారీ అయితే చాలా బాగుంది. మనకి పైన మొత్తం అంతా నక్కి వర్క్ అంటారు కదా, ఆ నక్కి వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది ఇది. మనకి దీనికి పళ్ళు కూడా మంచిగా వచ్చింది. పళ్ళుకి ఏంటంటే ఇలా ఇచ్చారనమాట. మనకి థ్రెడ్ టజల్స్ అనేటువంటివి ఇలా ఇచ్చారు. చాలా బాగుంటాయి ఇలాంటి టాజిల్స్. దాంతోపాటు బ్లౌజ్ వచ్చేసి పింక్లో వస్తుంది. శారీ అయితే మనకి లుక్ అయితే బాగుంటుంది. ఒకసారి వేసుకొని చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ. బాగుందా? ఫోటో తీ ఒకటి. అక్కడ ఫోటో తీయడానికి ఆప్షన్ చూపిస్తుంది చూడు పాప. ఇదిగోండి, ఇదైతే మనకి 240 రూపీస్. ఒకవేళ కేజీ కౌంటింగ్లో వస్తే మాత్రం 750 రూపీస్ కేజీ. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా మనకి కేజీ సేల్ అనమాట, సింథటిక్ శారీస్. ఇది వచ్చేసి మనకి కేజీ 800 రూపీస్. ఇది ఓన్లీ ఒకటి తీసుకుంటే మాత్రం 330 రూపీస్. కానీ ఈ క్లాత్ అయితే చాలా బాగుంది. మనకి ఫ్యాబ్రిక్ని బట్టి కేజీ వైజ్ అయితే ఇచ్చారు. ఇదిగో దీనికైతే పళ్ళు ఇలా ప్లెయిన్గా, సారీ, బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా వచ్చింది. దీనికి ఏంటంటే ఇలా కిందికి ఇలా ఇచ్చారనమాట లేస్ లాగా. దీని పళ్ళు చూసినట్లయితే ఇది పళ్ళుకి మనము పళ్ళు కూడా ఇచ్చారు ఇలానే సేమ్. సింపుల్గా ఇలాంటి శారీస్ మంచిగా అనిపిస్తాయి. ఇదిగోండి, ఇలా వస్తుంది. అంటే అన్నీ సేమ్ కాదు ప్రైస్ మనకి కేజీ వైజ్. ఇది వచ్చేసి 550 రూపీస్ కేజీ ఓన్లీ. ఇది ఒక శారీ తీసుకున్నాం అనుకోండి, 168 రూపీస్ పడుతుంది. వాళ్ళు దీనిపైన మనకి ప్రైస్ ఇచ్చారన్నావు కదమ్మా. ఓకే, ఇది మనకి 530 రూపీస్ అయితేనేమో మనకి 180 రూపీస్కి వస్తుంది. ఇది కూడా క్లాత్ బాగుంది, శారీ కూడా మంచిగా ఉంది. ఇంకోండి, శారీస్ అయితే ఇలా వచ్చాయి, బాగున్నాయి శారీస్ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది, ప్రింటెడ్లో వస్తుంది. లేదు మన దగ్గర ఏదైనా మెరూన్ అలాంటిది ఉందనుకోండి, ఆ బ్లౌజ్ అయినా కానీ మ్యాచ్ చేసుకోవచ్చు. కూల్ సిఫాన్ అంట ఈ శారీ మనకు నేము. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ.
ఈ క్లాత్ అయితే మంచి సాఫ్ట్గా బాగున్నాయి. రెగ్యులర్ వేర్ శారీస్కి అయితే ఓకే. ఏంటంటే మనం బయట అవే రెగ్యులర్ వేర్ శారీస్ కోసం వెళ్ళామనుకోండి, 500కి అయితే తక్కువలో అయితే శారీస్ ఏం రావు. ఇప్పుడు ఇది 530 రూపీస్, 550 రూపీస్ శారీ మనకి ఇక్కడ 160 రూపీస్కి వస్తుంది. ఇది కూడా మనకి 530 రూపీస్ కేజీ వైజ్ కౌంటింగ్ అయితే. ఇవి రెండు సేమ్ ఉన్నాయన్నమాట క్లాత్. ఇదిగోండి, దీనిది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకు ప్రింటింగ్లో వస్తుంది. ఇలా ప్రింటింగ్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఈ యొక్క పింక్ షేడ్లో బ్లౌజెస్ ఉంటాయి కదా, అలా వేసుకున్నా బాగుంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి పళ్ళు రన్నింగ్ వచ్చినట్టుంది. ఓకే, పళ్ళు రన్నింగ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి, శారీ సింపుల్గా బాగుంటుంది.
సింపుల్గా మంచిగా వస్తాయి. మనం ఏంటంటే రఫ్ అంటే మనం
ఉంటాయి. 3 4 అయిపోయింది. ఇంకొకటి ఏదమ్మా, 5 శారీస్ తీసుకున్నాం కదా, 1 2 3 4 వచ్చింది. ఇంకొకటి ఏది? ఓకే, ఇదిగోండి, ఇది ఇంకొక శారీ. ఇది కూడా బాగుంది మనకి. ఇది కూడా ఏంటంటే 600 రూపీస్ కేజీ సేల్లో. ఇది మనకు ఒక్క శారీ తీసుకుంటే 164, 184 రూపీస్ వస్తుంది. లేదు అంటే ఈ శారీ మనకి యాక్చువల్ ప్రైస్ 600 రూపీస్ అనమాట. ఇది కూడా క్లాత్ బాగుంది. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
ఒక్క నిమిషం ఆగుతావా?
ఇక వీడియో ఇట్లా కంటిన్యూ కాను, ఇక మళ్ళీ మార్చొద్దు. ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక మళ్ళీ ఆన్ ఆఫ్ చేయడం ఎందుకని. ఇదిగోండి, అవన్నీ సింథటిక్ శారీస్ మనకు అవన్నీ కేజీ సేల్లో వచ్చినాయి. ఇవేమో ఆఫర్లో అనమాట. ఇదిగోండి, ఇదొక శారీ, ఇది ఇంకొక శారీ అనమాట. రెండు సేమ్ ప్యాటర్న్స్ కానీ కలర్స్ చేంజ్ అనమాట. మనకు రెండు పీసెస్ వచ్చేసి 1698 రూపీస్ వస్తుంది. బంద్ చెక్ చేద్దాము. ఈ లాస్ట్ స్టేజ్లో మనకు చూసి చూసి లాస్ట్ వస్తుంది, కానీ ఈ లాస్ట్ స్టేజ్ని క్రూషియల్ స్టేజ్ అనమాట. ఇక్కడ మనం నెగ్లెక్ట్ చేసామంటే ఇంకా పాకం ఇంకా కొంచెం ఇంకోటి ఇది ఇలా సాగుతూ కింద పడిపోతుంది కదా, ఇంకా కొంచెం కావాలి.